Hello అండి, అందరికీ నమస్తే. నేను Gaurakrishna. Welcome back to our channel wall poster. So ఏంటంటే ఈ వీడియోలో ఇద్దరు ఫ్యాన్స్ గుడ్ న్యూస్. ఒకటి NTR ఫ్యాన్స్కి, ఇంకోటి ప్రభాస్ గారి ఫ్యాన్స్కి. సో ముందుగా NTR ఫ్యాన్స్ గురించి మాట్లాడుకుందాం. సో NTR ఫ్యాన్స్ అందరూ రెడీ అయిపోండమ్మా. ఏమంటే పేపర్లు ఉంటాయి, ఆ పేపర్లు, పూలదండలు, పాలాభిషేకాలు, క్రాకర్స్, ఇక ధూమ్ధామ్ మొత్తం రెడీ చేసుకోండి. ఎందుకంటే NTR డ్రాగన్ మూవీకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నా. దాంతోపాటు NTR గారి చివరి సినిమా ఏదంటే దేవర సినిమా. దేవర సినిమా అనేది 2024 సెప్టెంబర్లో వచ్చింది. మిక్స్డ్ టాక్తోనే ఆ సినిమా ఆల్మోస్ట్ 400 కోట్లకు పైగా వసూలు చేయడం జరిగిందంటే అది మన NTR గారి స్టామినా అనమాట. సో NTR గారి రీసెంట్గా ఒక అప్డేట్ వచ్చింది. ఏం అప్డేట్ వచ్చిందంటే NTR గారి దేవర పార్ట్ 1 ఏదైతే ఉందో ఆ దేవర పార్ట్ 1 అయిపోయింది. ఇప్పుడు దేవర పార్ట్ 2కి సంబంధించిన షూటింగ్ అనేది మనకు 2026 అంటే ఇదే సంవత్సరం మే నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పి అఫీషియల్గా మేకర్స్ రీసెంట్గానే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే ఆ సినిమా 2027లో రిలీజ్ అవుతుంది. అదొక గుడ్ న్యూస్. అయితే ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మేలో ఆ సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతుండడం గుడ్ న్యూస్. మేలో షూటింగ్ స్టార్ట్ అయితే అదెందుకు గుడ్ న్యూస్ అవుతుందిరా నాయన అంటే, అది మేలో షూటింగ్ ఏదైతే స్టార్ట్ అవుతుందో దేవరకు సంబంధించి, సో దేవరకు సంబంధించిన షూటింగ్ స్టార్ట్ కావాలంటే తిరిగి NTR గారు తన వెయిట్ని గెయిన్ చేయాలి. ఏదైతే డ్రాగన్ సినిమా కోసం 18 కిలోలు ఆయన లూజ్ కావడం జరిగిందో తిరిగి ఆ వెయిట్ని ఆయన గెయిన్ చేయాలి. తిరిగి దేవరకు సంబంధించిన లుక్స్ ఏ విధంగా ఉన్నాయో తిరిగి ఆ లుక్స్ని మ్యాచ్ చేయాలంటే కంప్లీట్గా డ్రాగన్కి సంబంధించిన షూటింగ్ అయిపోవాలి. అంటే ఈ ఏప్రిల్ కల్లా డ్రాగన్కి సంబంధించిన షూటింగ్ కంప్లీట్గా అయిపోయే అవకాశం అయితే 99% ఉంది. డ్రాగన్కి సంబంధించిన షూటింగ్ ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయినట్టే. సరే, ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఎందుకు రానైనా పార్ట్ 1 అయిపోయిందేమో మళ్ళీ పార్ట్ 2కి సంబంధించి తిరిగి తర్వాత తీస్తారేమో అని ఇక్కడ కూడా మీకు డౌట్ రావచ్చు. అలా చేయాలంటే దేవరకు సంబంధించిన ఏదైతే మేలో షూటింగ్ స్టార్ట్ అవుతుందని చెప్పినప్పుడు ఆ వెయిట్ గెయిన్ కావాలి, ఆ లుక్స్ చేంజ్ కావాలి, మళ్ళీ దేవర అయిపోయిన తర్వాత మళ్ళీ NTR గారు ఇంకో 18 కిలోలు లాస్ కావడం, మళ్ళీ తన లుక్స్ మ్యాచ్ చేయడం, ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్. ఆ ప్రాసెస్ కంటే కూడా అందుకే ప్రశాంత్ నీల్ గారు ఏం చేస్తారు, కన్సిక్యూటివ్గా రెండు పార్ట్లకు సంబంధించిన షూటింగ్ని నడిపిస్తున్నానని చెప్పి ఆయన ముందే చెప్పడం జరిగింది. అందుకే సినిమాలు రెండు కూడా పార్ట్ 1 పార్ట్ 2 డ్రాగన్కి సంబంధించి ఒక 4-5 నెలల వ్యవధిలో వస్తాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే ఇక్కడ మనకు దేవరకు సంబంధించిన పార్ట్ 2కి సంబంధించిన షూటింగ్ స్టార్ట్ అయిందంటే ఇక్కడ ఆల్మోస్ట్ డ్రాగన్కి సంబంధించిన షూటింగ్ ఎండ్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకో గుడ్ న్యూస్ గురించి మాట్లాడుకుందాం. అయితే డ్రాగన్ ఇప్పటివరకు మనకు రిలీజ్ డేట్ అనేది ఎగ్జాక్ట్గా తెలీదు. రిలీజ్ అయితే మనం ఏమనుకున్నాం, 2027లో రిలీజ్ అవుతుండొచ్చు అని అనుకున్నాం. అయితే రీసెంట్గా దేవర పార్ట్ 2కి సంబంధించిన సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పారు, 2027లో. అలాగే డ్రాగన్ పార్ట్ 1 పార్ట్ 2 రెండు కూడా 2027లో వచ్చే అవకాశం ఉందా అంటే మేకర్స్ నాకు తెలిసి అంత రిస్క్ తీసుకోరు. ఎందుకంటే 2027లో మన టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి మామూలు సినిమాలు లేవు, బీభత్సమైన సినిమాలు ఉన్నాయి కాబట్టి మేకర్స్ అంత రిస్క్ తీసుకోరు. కాబట్టి ఏప్రిల్ కల్లా షూటింగ్ అయిపోతుంది అంటే నాకు తెలిసి ఇదే ఇయర్ డ్రాగన్ పార్ట్ 1 సినిమా release అయ్యే అవకాశం ఉంది. ఇది నిజంగా NTR ఫ్యాన్స్కి గుడ్ న్యూసే. ఎందుకు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది అంటే ఈ ఇయర్ మన తెలుగు ఇండస్ట్రీ నుంచి పాన్ ఇండియా సినిమాలు ఎక్కువగా రావట్లేదు. పవన్ కళ్యాణ్ గారిది ఏదైనా సినిమా ఉందా? లేదు. NTR గారిది డ్రాగన్ సినిమా వచ్చే అవకాశం ఉంది. మహేష్ బాబు గారిది ఏ సినిమా లేదు. రామ్ చరణ్ గారిది పెద్ద సినిమా ఒకటి ఉంది, అది మేలో వస్తుంది. తర్వాత మనకు ప్రభాస్ గారిది ఏ సినిమాలు లేవు. ఇంకా బన్నీది అయితే అది 2027లో ఉన్నాయి. సో ఏంటంటే పాన్ ఇండియా సినిమాలు మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఏవీ లేవు. అలాగే కింగ్ మూవీ ఆగస్ట్లో వస్తుంది అనుకున్నాం, ఆ మూవీ అనేది డిసెంబర్కి పోస్ట్ పోన్ అయింది కాబట్టి ఏప్రిల్ కల్లా షూటింగ్ అయిపోతే ఆ ప్రొడక్షన్ ప్రీ ప్రొడక్షన్ వర్క్ ఏమన్నా ఉంటే దాన్ని కంప్లీట్ చేసుకుని ఆగస్టు, సెప్టెంబర్, నవంబర్ ఆ టైంలో NTR గారు డ్రాగన్ సినిమా పార్ట్ 1 వచ్చే అవకాశం ఉంది. తర్వాత 2027లో ఆ మిడిల్లో డ్రాగన్ పార్ట్ 2 వస్తుంది, అలాగే దేవరా వస్తుంది, రెండు వస్తుంది, దేవరా పార్ట్ 2 వస్తుంది. సో అలా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫ్యాన్స్ని మరీ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఆపే బదులు ఆ డ్రాగన్కి సంబంధించి పార్ట్ 1 సంబంధించి షూటింగ్ అయిపోతే దాన్ని ఎగ్జాక్ట్లీగా షూటింగ్ అయిపోతుంది కాబట్టి పార్ట్ 1ని ఇదే ఇయర్ రిలీజ్ చేస్తే బాగుంటుంది. నాకు తెలిసి మేకర్స్ కూడా అదే విధంగా ఆలోచిస్తారు. ఎందుకంటే ఆ ప్లే గ్రౌండ్ అనేది పూర్తిగా ఖాళీ ఉంది, పాన్ ఇండియా సినిమాలు తెలుగు ఇండస్ట్రీ నుంచి ఎక్కువగా లేవు కాబట్టి NTR గారి డ్రాగన్ సినిమా అప్పుడు వస్తే బాగుంటుంది అని చెప్పి మేకర్స్ కూడా ఆలోచిస్తారు. ఖచ్చితంగా నాకు తెలిసి డ్రాగన్ సినిమాని పార్ట్ 1ని ఇదే ఇయర్ రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆ సినిమాకి గ్లోబల్ వైజ్ గా మంచి హైప్ అయితే ఉంది. సో ఆ సినిమా నుంచి జస్ట్ ఒక్క గ్లిమ్స్ కానీ ఒక్క ఫస్ట్ లుక్ కానీ బయటకు వచ్చిందా నిజంగా సోషల్ మీడియా తగలబడిపోతుంది. సో ఇక్కడ వరకు NTR గారి ఫ్యాన్స్ గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ గుడ్ న్యూస్ ఏంటంటే, సో ప్రభాస్ గారు ప్రజెంట్ కల్కి సినిమాని, స్పిరిట్ సినిమాని, ఫౌజీ సినిమాని 3 సినిమాల షూటింగ్ అనేది ప్యారలల్ గా చేస్తున్నారు. ఆయన టార్గెట్ ఏంటంటే ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఈ 3 సినిమాలకు సంబంధించి షూటింగ్ అయిపోవాలి. స్పిరిట్, ఫౌజీ, కల్కి ఈ 3 సినిమాలకు సంబంధించి షూటింగ్ అయిపోవాలి. ఎందుకు అంటే నెక్స్ట్ ఇయర్ ఆయన సలార్ పార్ట్ 2 షూటింగ్లో జాయిన్ కాబోతున్నాడు. ఎందుకు అంటే ప్రశాంత్ నీల్ ఆల్రెడీ వాళ్ళ టీం ఏదైతే ఉందో వాళ్ళ టీం అనేది సలార్ 2కి సంబంధించిన స్టోరీ పైన వర్క్ చేస్తుంది. ఏప్రిల్ కల్లా, ఎందుకంటే మే నుంచి NTR షూటింగ్లో జాయిన్ అవుతాడు కాబట్టి దేవరా పార్ట్ 2కి సంబంధించి, సో ప్రశాంత్ నీల్ ఖాళీ అయిపోతాడు కాబట్టి సలార్ 2కి సంబంధించి ఏదైతే స్టోరీ ఉండబోతుందో ఆ స్టోరీ మీద బాగా వర్కౌట్ చేస్తాడు. ఖచ్చితంగా స్టోరీని ఇంకా బిల్డప్ చేయడానికి, ఎందుకంటే సలార్కి ఏ విధమైన క్రేజ్ ఉందో ఆయనకు తెలుసు ఇప్పుడు. సో సలార్ పార్ట్ 2ని అంతకు మించి తీయాలి కాబట్టి ఆ స్టోరీ మీద చాలా ప్రాపర్గా ప్లాన్ చేయడం జరుగుతుంది, చాలా ప్రాపర్గా ఆయన వర్క్ చేస్తాడు కాబట్టి ఈ ఇయర్లో ఆ పూర్తిగా స్టోరీ పైన కూర్చొని నెక్స్ట్ ఇయర్ ప్రభాస్ గారి నుంచి సలార్ 2, ప్రభాస్ గారితో సలార్ 2కి సంబంధించిన షూటింగ్ అనేది ప్రారంభిస్తాడు. ఫ్యాన్స్ కూడా గుడ్ న్యూస్ ఏంటంటే నాకు తెలిసి సలార్ పార్ట్ 2 అనేది 2028 స్టార్టింగ్లో కానీ 2028లో మిడ్లో కానీ వచ్చే అవకాశం ఉంది. ఏంటంటే ప్రభాస్ గారు ప్రజెంట్ ఏవైతే సినిమాలు ఆయన ఒప్పుకోవడం, కమిట్ కావడం జరిగిందో అన్ని సినిమాలు కూడా కంప్లీట్ చేస్తున్నాడు. ఇది ప్రభాస్ గారికి కూడా, ప్రభాస్ గారి ఫ్యాన్స్ కూడా గుడ్ న్యూస్. ఇక్కడ NTR ఫ్యాన్స్ కూడా గుడ్ న్యూస్, ఇక్కడ ప్రభాస్ గారి ఫ్యాన్స్ కూడా గుడ్ న్యూస్ అనమాట. సో ఫైనల్గా ఏంటంటే డ్రాగన్ సినిమా అనేది నాకు తెలిసి 99% ఇదే ఇయర్ వచ్చే అవకాశం ఉంది. దాన్ని నెక్స్ట్ ఇయర్ వరకు మూవ్మెంట్ చేయరు. ఎందుకంటే 2 పార్ట్లు వస్తున్నాయి, 2 పార్ట్లోనే కన్సిక్యూటివ్గా రిలీజ్ చేయాలంటే, ఎందుకంటే డ్రాగన్ పార్ట్ 1, డ్రాగన్ పార్ట్ 2 రిలీజ్ అయిన తర్వాతనే దేవర పార్ట్ 2 రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ కాంబినేషన్ అనేది బాగా సెట్ అవుతుంది. పార్ట్ 1 పార్ట్ 2 అనేది కేజీఎఫ్ పార్ట్ 1 పార్ట్ 2 కన్సిక్యూటివ్గా రావడం, మధ్యలో ఏ సినిమాలు రాలేదు. కేజీఎఫ్ పార్ట్ 1 పార్ట్ 2, అలాగే పుష్ప పార్ట్ 1 పార్ట్ 2, బాహుబలి పార్ట్ 1 పార్ట్ 2, అలా ఇప్పుడు దురంధర్ పార్ట్ 1 పార్ట్ 2, ఇలా వచ్చే సినిమాలకు ఆ కలెక్షన్ అనేది వేరే రేంజ్లో ఉంటుంది. కాబట్టి డ్రాగన్ మొదటి పార్ట్ని ఈ ఇయర్లో రిలీజ్ చేసి రెండో పార్ట్ని మనకు 2020 స్టార్టింగ్లో రిలీజ్ చేసి దేవర పార్ట్ 2ని 2020 27 ఎండింగ్లో రిలీజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది NTR ఫ్యాన్స్ గుడ్ న్యూసే. బట్ డ్రాగన్ పార్ట్ 1 ఈ ఇయర్లో రిలీజ్ అవుతే బాగుంటుందా, నెక్స్ట్ ఇయర్లో రిలీజ్ అయితే బాగుంటుందా అని NTR ఫ్యాన్స్ మీరు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ ఒపీనియన్ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫైనల్గా ఏదైనా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.